హలో నమస్తే అండి. ఇది బింబలి ఫ్రూట్ చెట్టు, కేరళ ఉసిరి అంటారు. యాక్చువల్గా ఇది మాకు తెలవకుండానే మా గార్డెన్లోకి వచ్చేసింది. మాకు స్వీట్ పప్పు ఉసిరి అని చెప్పి ఇచ్చారు. తీరా చూస్తే ఇది ఈ విధంగా దొండకాయ సైజులో కాయలు కాస్తున్నాయి. వాటి టేస్ట్ చూస్తే మాత్రం పుల్లగా ఉన్నాయి. వీటిని చక్కగా మనం పప్పులో వాడుకోవచ్చు, చట్నీలు చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మేము ఈరోజు వీటితోటి ఒక నిల్వ పచ్చడి పెడుతున్నాము. చూడండి గుత్తులు గుత్తులుగా ఎంత బాగున్నాయో. వీటి ఫ్లవర్స్ కూడా చక్కగా వైలెట్ కలర్లో చాలా బాగున్నాయి. ఇదిగోండి మధ్య మధ్యలో మేము పప్పులో వేయగా మిగిలినవన్నీ ఒకసారి కోసేసాము. వాటితోటి ఈరోజు పచ్చడి పెడుతున్నాము. వీటికి మొదటైతే ఒక రెండు స్పూన్లు మెంతుల్ని వేయించుకుంటున్నాము. దోరగా వేయించుకోవాలి, మాడకుండా చక్కగా లైట్గా మంచి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్లు ఆవాలు కూడా, అంటే ఆవాల్ని మనము డైరెక్ట్గా ఫ్లేమ్ మీద వేయించకూడదు. ఈ మెంతులు వేయించిన తర్వాత మనం పొయ్యి మొత్తం ఆపేసేసిన తర్వాత లాస్ట్ కొంచెం వేడి అనేది తగ్గిన తర్వాతనే మనం ఆవాలను కూడా వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకున్నట్టయితే వాటిలో ఏమైనా తేమ ఉన్నా కూడా పోతుంది. అప్పుడు పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా అమ్మ చేస్తుంది కాబట్టి అందాజుగా వేసుకొని చేసేస్తుంది. వాటికి తగ్గట్టుగా మనకైతే ఒక రెండు స్పూన్లు ఆవాలు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకొని వాటిని చల్లారిన తర్వాత పౌడర్ పెట్టుకో పౌడర్ చేసేసుకోవాలి. మెత్తగా పౌడర్ చేసుకుంటే మనకి పచ్చళ్ళలో చక్కగా గ్రేవీగా బాగుంటాయి. ఇప్పుడు వీటిని ఈ ఉసిరికాయల్ని ముందు వెనక తొడ అలా కయ్యి తీసేసిన తర్వాత ఇలాగా మనకి కావాల్సిన సైజులో మనం దొండకాయ ముక్కలు ఎలా కట్ చేసుకుంటాం అలా అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే బారుగానైనా కానీ పొడుగ్గానైనా కానీ నాలుగు భాగాలుగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. అలాగా వీటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎలాగా వీటన్నిటిని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాము. ఇవి కొంచెం వాటర్ వాటరీగా ఉంటాయి ఈ ముక్కలు.
ఇలాగా వీటిని మనం పౌడర్ చేసుకోవటానికి పక్కన పెట్టుకొని ముందైతే ఆయిల్ని కాచుకోవాలి. మనం కాచి చల్లారిన ఆయిల్నే మనం దీనికి వాడుకోవాలి. ఎందుకంటే పచ్చి ఆయిల్ని పోసుకోకూడదు. మనం మామిడికాయ పచ్చట్లో వేసుకోవాలంటే మాత్రం మనం డైరెక్ట్ ఆయిల్ని కలిపేసుకుంటాము, పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ. కానీ ఈ దీనికి మాత్రం మనం కాచి చల్లారిన తర్వాతని కలుపుకుంటేనే దీని టేస్ట్ అనేది బాగుంది. అందుకని ముందుగా ఆయిల్ని అయితే వేడి చేసుకోవటానికి పొయ్యి మీద పెట్టేసుకున్నాము. ఇప్పుడు వీటిని ఫైన్ పౌడర్గా చేసుకొని వీటన్నిటిని మనం ముక్కల్లో కలిపేసుకుందాము. ఇదిగోండి, ఈ పౌడర్ని దీంట్లో వేసేస్తున్నాము. తర్వాత వెల్లుల్లి, వీటిని కూడా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవచ్చు, మనం దంచేసుకోవచ్చు. అలాగా ఇట్లా పేస్ట్ లాగా పట్టుకొని వీటిని దీంట్లో కలుపుకుంటే అయిపోతుంది. వెల్లుల్లి కూడా మన ఫ్లేవర్ మనకి ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. నేనైతే సుమారుగా ఒక ఇరవై రెబ్బల్ని అలాగా లైట్గా మిక్సీ పట్టుకున్నాము. ఆయిల్ అయితే వేడయ్యింది. దీంట్లో పసుపు వేస్తున్నాము. పసుపు కూడా మంచి కలర్ బాగుంటుంది అన్నమాట చట్నీకి, అందుకోసమని మనం కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ ఒక రెండు స్పూన్లు సాల్టు, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. మేమైతే ఈ ముక్కలను బట్టి సుమారు చూసి ఒక రెండు స్పూన్లు అయితే వేసాము. కారం కూడా అంతే, ఒక రెండు స్పూన్లు కారం వేసాము. కొంచెం కారం ఎక్కువ తక్కువ తినేవాళ్ళు దానిని బట్టి టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఇవి కొలత ప్రకారంగా అయితే ఏం చేయట్లేదు, ఉన్న ఉసిరికాయలను బట్టి మేము అందాజుగా సుమారుగా చూసి కలుపుకుంటున్నాము. దీంట్లో ఇప్పుడు ఆవాలు, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసి చక్కగా అన్నీ మిక్స్ చేస్తున్నాము. ఇలాగన్నీ కలిపేసుకున్న తర్వాత దీంట్లో చల్లారిన ఆయిల్ పోసి కలుపుకోవాలి. ఇలాగా వీటన్నిటిని కలిపి మూడు రోజులు నిల్వ ఉంచుకోవాలి. అప్పుడు మొక్క చక్కగా ఊరి టేస్ట్ బాగుంటుంది. మీకు పులుపు తెలవాలంటే కొంచెం కారం ఉప్పు తక్కువగా చూసుకొని వేసుకోండి. లేకపోతే కొంచెం పులుపు అనేది ఇవన్నీ ఎక్కువ వేసుకున్నట్టయితే మాత్రం కొంచెం పులుపు తక్కువ అనిపిస్తుంది, అది చూసుకోండి. మేమైతే ఇప్పుడు వేసిన వాటికి కరెక్ట్గా మాకు పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఈ విధంగా మన కొత్త వెరైటీ బింబలి ఫ్రూట్ అన్నమాట, కేరళ ఉసిరి, దాంతో నిలువ పచ్చడి చేసుకున్నాము.
దీన్ని ఇలాగా మాగనిచ్చినట్టయితే మూడు రోజులు మాగనిచ్చి తర్వాత తిన్నట్టయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలాగా కొత్త వెరైటీ అయితే మనం మన వంటింట్లోకి ఒక పచ్చడిని తయారు చేసుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చూడండి, చట్నీని ఇలా ఊరబెట్టి మూడో రోజు తిన్నాము, చాలా టేస్టీగా ఉంది. Okay friends, bye.
You know. You know.